సంగమా, దేవుని యొక్క సంఘం, దేవుని ప్రజలమైనటువంటి మనము ఈ గొప్ప కార్యములను గమనించవలసిన వారమై ఉంటున్నాం. ఈ గొప్ప కార్యాలు గమనించవలసిన వారమై ఉంటున్నాం. అక్కడే చదువు తల్లి.
అటు పిమ్మట తాను జీవించునని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించను. ఆ తర్వాత
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను
ఇది మరొక సంఘటన. ఇప్పుడు దాకా పేతురుకి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, అనగా యేసు ప్రభుల వారు ఇచ్చిన ఆశీర్వాదాలు, పేతురు యేసు ప్రభుల వారి మీద కలిగినటువంటి విశ్వాసం, వాటి యొక్క ప్రతిఫలాలను ధ్యానించాం. పేతురు జీవితంలో జరిగిన ఇంకా కొన్ని సంఘటనలు గమనించుకుందాము. చదువు తల్లి.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచెను.
మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా ఈ పేతురు ఆయన చెయ్యి పట్టుకొని, ప్రభువా, ఇది అది నీకు దూరమగును గాక, అది నీకెన్నడు కలుగుదని ఆయనను గద్దింపసాగెను. ఇప్పుడు దాకా పేతురికి ప్రభుల వారు ఇచ్చిన ఆధిక్యతలు, నీ ఒక బండవి, నీ మీద నా సంఘాన్ని కడతాను, ఇదిగో నీ చేతికి పరలోకపు యొక్క తాళపు చెవులు ఇస్తాను, ఇదిగో నీవు దేన్ని బంధిస్తావో అది పరలోకంలో కూడా బంధించబడను, దేనికి విడుదల కలిగిస్తావో పరలోక రాజ్యంలో కూడా విడుదల కలుగ చేయబడద్ది అని చెప్పినటువంటి యేసు యేసుతో ఈ పేతురు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూ కలుగుదని ఆయనను గద్దింపసాగెను. యేసు ప్రభుల వారిని ఇంకా కొంత అర్థము చేసుకోలేని పరిస్థితులలోనే పేతురున్నాడు. యేసు ఎవరో ఎరిగాడు, కానీ యేసు ప్రభుల వారు చేయబోయే కార్యాలు ఇంకా అర్థం చేసుకోలేదు. పైగా ప్రభుల వారు చెప్తే ఆ మాటకి ఏం చెప్తున్నాడంటే, నో ప్రభు, అలా జరగడానికి వీల్లేదు. కొన్నిసార్లు సంఘాలలో కూడా అట్లాగే ఉంటాయి. సేవ సేవకుడు ఏదన్నా చెప్తే విశ్వాసులు, సంఘ పెద్దలు, లేదు సార్ అట్లా చేయటానికి వీల్లేదు, అట్లా చేయటానికి వీల్లేదు. అందుకని ఈ రోజుల్లో ఓపెన్గా చెప్తున్నా, ఆంధ్ర తెలంగాణలో మన యొక్క ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక బ్యాప్టిస్ట్ సంఘాలలో ఆశీర్వాదకరముగా ఎదుగుదలగా ఎందుకు లేవు అంటే ఒక బ్యాప్టిస్టే కాదు, చాలా ఈ సంఘాలలో ఈ చర్చ్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి సంఘాలు ఉన్నాయి చూసారా, ఆ సంఘాలన్నిటి పరిస్థితి అంతే. పాస్టర్ గారు మేము చెప్పినట్టు వినాలి, ఎదుగుదల కనబడలేదు. నిన్నగాక మొన్నొచ్చినటువంటి రకరకాలైనటువంటి డినామినేషన్లో మనకందరికి తెలుసు, యేసన్న గారు ఆయన ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించడం మనం వినటం ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరాల అప్పటి నుంచి. ఓ ముప్పై నలభై సంవత్సరాలలో వందలాది వేలాది సంఘాలు స్థాపించబడ్డాయి యేసన్న గారి ద్వారా. ఎక్కడికన్నా వెళ్ళి చూడండి, ఆ ఊర్లోకి వెళ్ళగానే అలాగుంటుంది ఆ హోసన్న చర్చి మందిరం యొక్క సింబల్ పైన దానిపైన క్రాస్ కనపడుతుంటుంది. కారణం ఏంటి తెలుసా? ఈ పేతురు వలె దేవుని యొక్క మాటలను విసర్జిస్తూ ఉంటాం. అది నీకు దూరం అగునుగాక. అదో గద్దిం గద్దిస్తున్నాడు ప్రభుల వారినే. ఎంత హెచ్చింపు వచ్చిందో చూడండి. పేతురు, నీవు నా యొక్క సంఘాన్ని కడతావు నీవు అంటే ఇప్పుడు ఆ ఇంత పెద్ద గొప్పతనం ఇచ్చేసాడు కాబట్టి ప్రభుల వారి చేయి పట్టుకొని ఆయన్నే గద్దిస్తున్నాడండి పేతురు. ఇప్పుడు దాకా మనం అనుకున్న పేతురు వేరు, ఇక్కడ ప్రవర్తన చేస్తున్న పేతురు వేరు. తను గొప్పవాడు అనిపించుకుంటున్నాడు, తను అక్కడ గద్దిస్తూ ఉంటున్నాడు పేతురునే. పేతురునే గద్దించేటువంటి స్థితిలోనికి ఈ వ్యక్తి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకేం జరిగిందో చదువుతా అన్నమాట. అయితే ఆయన పేతురు వైపు చూచి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణముగా కారణమై ఉన్నావు. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, సాతానా నా వెనుకకి పొమ్ము, సాతానా నా వెనుకకు పొమ్ము. ఎవరినన్నది? ఎవరినన్నది? పేతుర్ని. స్టిల్ who is he అంటే ఇప్పుడు దాకా పేతురు ఏమై ఉన్నాడండి? దేవుని సంఘాన్ని కట్టేవాడు, ధన్యుడనిపించుకున్నవాడు, పరలోకపు యొక్క తాళపు చెవులు పెట్టుకోవటానికి అర్హుడైన వాడు. ఇప్పుడేమయ్యాడండి? మా సాతానా. ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు మనం చూసి సాతానా అన్నాడు అనుకోండి, ఏమవుద్దండి? మా if anybody says to that, ఏమంటామ్మా?
కోపం వస్తే మన ఇంట్లో పిల్లలు కూడా అంటాం, సైతాన్ అంటాం కదా. అనలేదా? మేము అనలేదు మా పిల్లల్ని చూసి సైతాన్ అన్నాను. ఒకసారి చేయొత్తండి అమ్మా. మరి చెప్పరు ఎందుకు అనలేదా అంటే మౌనంగా ఉంటారేంటి? అనలేదా యోహాన్? Very good. అదిగో అన్నామని సౌజన్య సిస్టర్ చెప్తుంది. మనకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతివాడు కూడా సాతాన్ అయిపోతాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, అయినా కూడా ఆ యొక్క పేతురు మౌనంగా ఉన్నాడు. తర్వాత మీకు చెప్తాను ఆ విషయాన్ని. పేతురు ఎటువంటి స్థితికి వచ్చాడో గమనించండి. సాతానా నా వెనుకకు పొమ్ము. ఇంకొక మాట చూడండి, నీవు నాకు అభ్యంతర కారణముగా ఉన్నావు, నీవు నాకు అభ్యంతరమయ్యా, వెళ్ళిపో. సంఘాల్లో కూడా అలాగే ఉంటారు కొంతమంది. కొంతమంది విశ్వాసులు సంఘము యొక్క ఎదుగుదలకు అభ్యంతరముగా ఉంటారు. సంఘము యొక్క అభివృద్ధికి అభ్యంతర కారణముగానే ఉంటారు కొందరు. మన చర్చిలో ఇన్ని బెంచెస్ అన్ని ఖాళీగా ఎందుకున్నాయో తెలుసా? మీకు అందరు గుర్తు చేసుకోండి, ఒక నాలుగు ఐదు నెలల క్రితం మా చర్చికి ఎన్ని కుటుంబాలు వచ్చాయి, కొత్త కుటుంబాలు. ఇప్పుడైనా ఉన్నాయి నాయనా? ఒకటి కూడా లేదు. కారణం, మనం అభ్యంతరంగా ఉంటున్నామేమో ప్రశ్నించుకుందాం. మన ప్రవర్తన, మన క్రియలు అభ్యంతరంగా ఉంటే వాళ్ళు తొలగిపోతూ ఉంటారు. దేవుని యొక్క రాజ్యము ఎదుగుటకు, దేవుని కార్యములకు, సంఘము యొక్క ఎదుగుదలకు మనము ఎన్నడూ కూడా అభ్యంతర కారణముగా ఉండకూడదు. ఉంటే వారు ఏమై ఏమని పిలువబడతారమ్మా? సాతానా పొమ్ము అని వాళ్ళని సంబోధించవలసిన వారమై ఉంటున్నాం. తమిళ్లో చాలా చక్కగా ఉంటుంది ఆ మా ఆ మాట, అప్పాలే పో సాతానే అంటే ఇప్పుడే వెలిగిపో, తొలగిపో, నువ్వు ఇప్పుడే తొలగిపో. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, సాతాన్ని ఇంట్లో పెట్టుకొని రేపో ఎల్లుండి పో అని చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడైతే సాతాను ఉన్నాడని అనిపిస్తుందో వెంటనే వాడిని తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి. మీకు చాలాసార్లు చెప్పాను, దర్శిలో సువార్త సేవకు పోయినప్పుడు ఒక దయ్యం రాత్రి పెద్ద పబ్లిక్ మీటింగ్, ఒక నాలుగు వందల ఐదు వందల మంది వరకు వచ్చారు పల్లెటూరులో. ప్రార్థన అంతా అయిపోయింది. చివరిగా ప్రార్థన చేసుకోవటానికి అందరూ వచ్చినప్పుడు ఒక సహోదరి వచ్చింది. చేయి పెట్టగానే దబేలను పడిపోయింది. మన క్రిస్ గారు, క్రిస్ వారు చేయి పెట్టగానే దబేలమని సాతాను పడిపోయింది. పడిపోతే ఇంకా అక్కడ చక్కర్లు కొడుతుంది కింద భూమి మీద పడుకొని. మేము ఎన్నెన్నో ప్రార్థన చేశాం. నేను పోను అంటుంది, నేను పోనే పోను అంటుంది. తర్వాత మేము గట్టిగా ప్రార్థన చేస్తే వెళ్ళిపోతాను అన్నది. అక్కడ ఒక ఆయన నిలబడుకున్నాడు. ఎవరు ఆయన అంటే ఈ దయ్యం పట్టిన స్త్రీ ఉంది, ఆమె భర్త. ఆయన ఏమంటున్నాడు, సార్ ఆమె అలాగే అంటారు సార్, పోనే పోదు సార్. ఇప్పుడు ఎన్ని చోట్లకి తీసుకెళ్ళాలో అన్ని చోట్లకి తీసుకెళ్ళాను, ఎక్కడ కూడా పోతానని చెప్పిన తర్వాత పోలేదు సార్, వస్తూనే ఉంటుంది సార్, నా బ్రతుకుకు కంటకం అయిపోయింది సార్ ఈ దయ్యం అని అన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఒకసారి ఆయన ఏమన్నాడు అని క్రిస్తు నన్ను అడిగాడు. ఇట్లా అన్నాడు సార్ అన్నాడు. అయితే చేసేది ఏమి లేదు, అందరం మోకరించి ప్రార్థన చేద్దాం, అది ఎట్టా వెళ్ళిపోదా చూద్దాం, మేమందరం ప్రార్థన చేస్తూ ఉంటాం, నువ్వు లేట్ చేయని చెప్పి క్రిస్తు గారు చెప్పారు. ప్రార్థన చేస్తూ ఉంటున్నా, ప్రార్థన చేస్తూ ఉంటున్నా. దాదాపు నలభై నిమిషాలైనా ఆ దయ్యం పోలేదు. ఎగిరెగిరి గంతులేస్తుంది, ప్రార్థన చేసే వాళ్ళ మీద కూడా ఎగురుతుంది. చివరికి అలసిపోయి చివరిలో వెళ్ళిపోతాను అన్నది. సార్ వెళ్ళిపోతారు అంటున్నాడు పక్కనే కూర్చున్నాను ఆయన. లేదే సార్ నేను వెళ్ళిపోతాను అంటుంది. వెంటనే ఆయన అంటాడు, వెళ్ళదు సార్, ఇది నా బ్రతుకంతా నాశనం చేసేసింది, వెళ్ళదు అని అంటాడు. ఇప్పుడు మేము నువ్వు వెళ్ళకపోతే నిన్ను కాల్చేస్తాం, ఇప్పటికే నేను కాల్చివేయబడుతున్నానయ్యా, నాకు ఇంకా శ్రమ వద్దు, నేను వెళ్ళిపోతాను. సరే నువ్వు వెళ్ళిపోయేది మాకు తెలియాలి, ఎలా వెళ్ళిపోతావు చెప్పు. ఇదిగో పక్కనే ఉన్న ఈ కొబ్బరి చెట్టు ఉంది, ఈ కొబ్బరి చెట్టు మట్టను కింద పడేసి వెళ్ళిపోతాను, అదే నేను వెళ్ళిపోయేదానికి రుజువు, నేను వెళ్ళిపోయేదానికి రుజువు. మేమందరం ప్రార్థన చేస్తూ ఉండగానే బాగా నిమ్మలంగా ఉన్న కొబ్బరి చెట్టు వైపు అందరూ చూస్తూ ఉంటున్నారు. ఒక కొబ్బరి మట్ట ఇరిగి దబేల్న కింద పడింది. ఇన్స్టెంట్గా జరిగినటువంటి సంఘటన. దయ్యం వెంటనే పారిపోయింది. మౌనంగా ఆ గంతులు వేస్తున్నామి కింద పడిపోయింది. అప్పుడు పేరు పెట్టి పిలిస్తే లేచి కూర్చున్నది. ప్రార్థన చేశాం, నెమ్మదిగా ఉంటుంది. ఆ తర్వాత ఆ కుటుంబం అంతూ రెడ్లు కుటుంబం వారు, రెడ్లు వారు దేవుని నమ్ముకున్నారు. ఆ కుటుంబం అంతా దేవుని నమ్ముకున్నది. ఇప్పుడు పెద్ద మందిరాన్ని కూడా వారు కట్టుకున్నారు. దర్శి దగ్గర ఒక పల్లెటూరులో, ఊరి పేరు గుర్తులేదు కానీ రాజంపల్లి, అక్కడ ఒక మందిరాన్ని కట్టుకున్నారు. ఆ గ్రామస్తులందరూ కూడా ప్రభుని ఆరాధిస్తూ ఉంటున్నారు. హల్లెలూయా. సాతాను నీలో ఉన్నంత కాలము నువ్వు దేవుని కార్యాలను చూడలేవు. నీలో సాతాను నివసిస్తూ ఉన్నట్లయితే వెంటనే చెప్పాలి, యేసు ప్రభులు వారు చెప్పినప్పుడు నా వెనుకకు పొమ్ము.
సాతాను యొక్క ఆలోచనలు మనలో ఉన్నవేమో ప్రశ్నించుకుందాం. ఈ మధ్య ఒక యవనస్తుడు మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాడు. ఏందో ఏం గేమ్సో తెలియదు, ఏం గేమ్సో తెలియదు. చర్చిలో పైన ఆరాధన జరుగుతుంది, వాక్యం చెప్పబడుతుంది, బయట గలిబిలిగా సౌండ్ వస్తే ఏంట్రా ఈ సౌండ్ అని బయటకు వచ్చాను. ఆడుకుంటూ ఉంటున్నాడు. ఆ తర్వాత గద్దించాను, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దాని గురించి ఆరాధిస్తే అదేదో ఒక యాప్ ఉందంట, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి, ఎంత బాగుంటుందో అని సలహాలు ఇస్తూ ఉంటున్నాడు. సాతానా వెంటనే వెనక్కి పారిపో అని చెప్పవలసిన వారమై ఉంటున్నా. నిన్ను లొంగ తీసుకొని దేవుని కార్యాలు చేయకుండా, దేవుని యొక్క కార్యములు జరగకుండా నిన్ను అడ్డుకునే ప్రతి సాతాని క్రియలు యేసు నామములో వెనక్కి పో అని చెప్పవలసిన వారమై ఉంటున్నా. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మనము యొక్క జీవితంలో జాగ్రత్తగా ఈ కార్యములను గమనించవలసిన వారమై ఉంటున్నాం. ఇరవై నాలుగు.